ఈ చర్చలో ప్రధానమైనటువంటి అంశం ఉక్కు ప్రైవేటీకరణ ఉపసంహరించుకున్నామని ప్రకటన లేకుండా ఈ ప్యాకేజీ ప్రకటించడంలో ఏదో కుట్ర దాగి ఉందనేటువంటి అనుమానం మాత్రం చాలామంది నాతో సహా వ్యక్తం చేశారు. అయితే దీన్ని ప్రభుత్వం, పాలకపక్షాలు ఖండించాయి. ఓకే, దాన్ని మేము కొంతసేపు విశ్వసిస్తాం. అయితే ఈ ప్యాకేజీ ప్రకటనలో ముఖ్యమంత్రి గారి పాత్ర చాలా కీలకమైంది. కేంద్రం ఏ ఉద్దేశంతో ప్రకటించినప్పటికీ రాష్ట్ర ప్రజల్లో వస్తున్నటువంటి అసంతృప్తి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మోడీ మీద తెచ్చిన ఒత్తిడి ఫలితంగానే ఈ ప్యాకేజ్ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ని గాడిలో పెట్టాలి అంటే ఇప్పుడున్నటువంటి యాజమాన్యం సమర్థనీయం కాదు. ఇది నేను అనట్లేదు. ప్యాకేజీ ప్రకటించిన తర్వాత, ప్రకటించిన ముందు నుండి కూడా అటు కేంద్రము రాష్ట్రము కూడా ఇదే మాట చెప్పింది. సమర్థమైనటువంటి యాజమాన్యం లేదు, సమర్థత కలిగినటువంటి యాజమాన్యం ద్వారా ఈ ప్లాంట్ని మనం పునరుజ్జీవింపజేసుకోవాలి అని చెప్తుంది. మేము కూడా అదే చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి సక్సేనాకి చాలా చరిత్ర ఉంది. ఈయన ఉన్న సీఎండిని పక్కన పెట్టి ప్రభుత్వం ఈయన తెచ్చింది. సెలెక్ట్ అయిన సీఎండిని జాయిన్ చేసుకోలేదు. ఈ యాజమాన్యం సమర్థమైనది కాదు అని చెప్పి ప్రకటిస్తూ మరి ఎవరు కావాలి అంటే ఈ ప్యాకేజీ ద్వారా ఈ ప్లాంటు పునరుజ్జీవం కావాలి అంటే ఈ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ప్రాణత్యాగ పోరాట చరిత్ర తెలిసినటువంటి, పరిశ్రమ మనసు తెలిసినటువంటి తెలుగు అధికారి సీఎండిగా ఉంటే మాత్రమే ఈ పరిశ్రమ నిలదొక్కుకోగలదు. లేకపోతే ఇప్పుడున్నటువంటి సీఎండి గారు ఉద్యోగం చేస్తారు, జీతం తీసుకుంటారు తప్ప ఈ ప్లాంట్ పునరుజ్జీవానికి ఆయనలో ఏ కోసాన అంకిత భావం ఉండదు, లేదు అని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఇక రెండవది, సీఎండితో పాటుగా ఇవాళ ప్లాంట్లో ఒక కీలకమైన విభాగానికి డైరెక్టర్ లేరు. అది డైరెక్టర్ ఆపరేషన్ లేరు. ఇవాళ డైరెక్టర్ ఫైనాన్స్ నాలుగు నెలల్లో రిటైర్ కాబోతూ ఉన్నారు. మేము అడిగేది Director operation, director finance, director commercial లాంటి ముఖ్యమైనటువంటి విభాగాల్లో వారిని కూడా ఈ రాష్ట్రానికి చెందినటువంటి టెక్నోక్రాట్స్ని, ఫైనాన్సర్ని డైరెక్టర్గా నియమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నియామకం జరగాలంటే కేంద్ర ప్రభుత్వం అంత ఆషామాషీగా చేయదు. ఏ ప్యాకేజ్ అయితే తేటానికి ప్రయత్నించినటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఆ ప్యాకేజీ సద్వినియోగం కావాలంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా తెలుగు సీఎండి, తెలుగు డైరెక్ట్ నియామకానికి చంద్రబాబు నాయుడు గారు చొరవ చూపాలి, మోడీ మీద ఒత్తిడి తేవాలి. ఇక్కడ సమర్థమైనటువంటి యాజమాన్యాన్ని కూర్చోబెట్టి ఈ పదకొండు వేల కోట్ల రూపాయలకు తోడు మరొక పదివేల కోట్ల రూపాయలు జమ చేసి ఈ పరిశ్రమని నిలబెట్టాలి.
ఆ ప్యాకేజీలో ఉద్యోగ జీతాలు కానీ అప్పులకు కానీ ఎలాంటి చేయకూడదని ఒక షరతు విధించింది. మరి ఇవన్నీ చూసుకోకుండా ఏనాడు కూడా గత నాలుగు సంవత్సరాలుగా ఉద్యమం జరుగుతుంటే ఏ శిబిరానికి కూడా రానటువంటి ఈ ఎన్డీఏ నాయకత్వం సంబరాలు చేసుకుని మిఠాయిలు పంచుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ ప్యాకేజీ అసలు విషయాలు ఏంటి, లోపాయికారిగా ఏమున్నది అన్నది మొట్టమొదటిగా జనాలకు ప్రజలకు చెప్పినటువంటి ఏకైక సంస్థ వితస్వ ఐక్యవేదిక రాష్ట్ర కౌన్సిల్ బూసి వెంకటరావు గారు. దీని తర్వాత చాలామంది ఇది లోపాయికారిగా ఆయన కొన టీవీ ఛానల్లో మాట్లాడుతూ చెప్పిన విషయాలు చూసిన తర్వాత అందరికీ నిజం అనిపించింది. తర్వాత ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా దీనిలో లోపాయికారి ఎంత ఉందనేది ఆలోచన చేసి పరిశీలించిన తర్వాత ఇది కేవలం ప్యాకేజీ, ఇది అమ్మటానికి ముందుగా చేస్తున్న ఒక ఎత్తుగడగానే అనుకుంటున్నారు. ఎంచేతంటే ఒక